బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలిసారి నియోజకవర్గానికి వెళ్లిన మంత్రులు, M.L.A.లకు పార్టీ శ్రేణులు ఘన స్వాగతం పలికాయి. బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితకు పుట్టపర్తి జిల్లా పెనుకొండలో కూటమి అభిమానులు ఘన స్వాగతం పలికారు. భారీ ర్యాలీ నిర్వహించారు. పోలీసులు సవితకు గౌరవ వందనం చేశారు. కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ కాకినాడలో పర్యటించారు. ఆయనకు అధికారులు బొకేలు ఇచ్చి స్వాగతం పలికారు. కూటమి అభిమానులు, కార్యకర్తలు మంత్రి సుభాష్ను కలిసేందుకు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. తూర్పుగోదావరి జిల్లా రాజానగరంలో ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణకు కూటమి అభిమానులు ఘన స్వాగతం పలికారు. బైకులు, కార్లతో ర్యాలీ నిర్వహించారు. తర్వాత కోరుకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని బలరామకృష్ణ దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. విజయనగరం జిల్లా చీపురుపల్లిలో అడుగుపెట్టిన ఎమ్మెల్యే కిమిడి కళా వెంకట్రావుకు కూటమి అభిమానులు టపాసులు కాల్చి స్వాగతం పలికారు. ఎన్టీఆర్ విగ్రహానికి కళా వెంకట్రావు పూలమాల వేశారు. తర్వాత కూటమి నాయకులు ఆయన్ను సత్కరించారు. శ్రీకాకుళం జిల్లా ఆముదాల వలస ఎమ్మెల్యే కూన రవికుమార్కు తెలుగుదేశం శ్రేణులు విశాఖ విమానాశ్రయంలో బ్రహ్మరథం పట్టాయి. విశాఖ నుంచి ఆముదాల వలస చేరుకున్న కూన రవికుమార్కు అక్కడి నాయకులు, కార్యకర్తలు టపాసులు కాల్చి భారీ గజమాలతో సత్కరించారు. తర్వాత విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు.
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పరిశ్రమలన్నీ కూడా రాష్ట్రాన్ని వదిలేసి వెళ్ళిపోయిన సందర్భాలు మనం ఎన్నో చూసాం. భవన నిర్మాణ కార్మికుల యొక్క నిధుల్ని 3000 కోట్లు పైబడి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దారి మళ్లించడం జరిగింది. ఆ ఇసుక వ్యాపారం వల్ల పూర్తిగా భవన నిర్మాణ కార్మికులు రోడ్డును పడే పరిస్థితి. ఏదేమైనప్పటికీ అవినీతిమయం మొత్తం అంతా కూడా ఈ లిక్కర్లో కానీ ఇసుకలో కానీ మొత్తం రాష్ట్రాన్ని కొల్లగొట్టేసిన ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. మనం అందరం కూడా కలిసికట్టుగా ముందుకు సాగుతాం, ప్రజల మధ్య ఉంటాం, ప్రజల సమస్యలు తీరుస్తూనే ఉంటాం.